ఎవరు నమ్మరు సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి మేల్చి పెడతారు నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ అన్ ది అట్ ది ఇన్విటేషన్ ఆఫ్ ది ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఐమ్ గోయింగ్ అది వాళ్ళు అక్కడ కూడా మేల్స్ పెడతారు లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను మీరు చూస్తే కొంతమంది మైక్ ఆపాలు ఇట్లని చేస్తారు ఏంటంటే వాళ్ళకి వేరే పనేమి ఉండదు పెట్టుబడులు రాకుండా చేస్తారు అందుకనే కదా ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి అది ప్రజలు కూడా గమనించారు కనుకనే తొంభై నాలుగు శాతం సీట్లు మమ్మల్ని గెలిపించారు ఆశీర్వదించారు చాలా కష్టపడాలి వల్ల పెట్టుకుని కష్టపడాలి ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి ఎకానమీని రివైవ్ చేయాలి అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ని నంబర్ వన్ చేయాలి ఎవరు నంబరు సింగపూర్కి వెళ్తే సింగపూర్ ప్రభుత్వానికి పెడతారు నేను ఇప్పుడు ఆస్ట్రేలియాకి వెళ్తున్నా ఎయిటీన్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ ఇన్విటేషన్ ఆఫ్ ది ఆస్ట్రేలియన్ గవర్నమెంట్ ఐఎమ్ గోయింగ్ అది వాళ్ళు అక్కడ కూడా మేల్స్ పెడతారు లేదంటే నేను గూగుల్ వాళ్ళు కూడా ట్వీట్లు పెట్టారు నేను మీరు చూస్తే కొంతమంది కాపాలి ఇట్లానే చేస్తారు ఏంటంటే వాళ్ళకి వేరే పనేమి ఉండదు పెట్టుబడులు రాకుండా చేస్తారు అందుకనే కదా ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి అది ప్రజలు కూడా గమనించారు కనుకనే తొంభై నాలుగు శాతం సీట్లలో మమ్మల్ని గెలిపించారు ఆశీర్వదించారు చాలా కష్టపడాలి వల్లుదేర పెట్టుకుని కష్టపడాలి ఏ హామీలు ఇచ్చామో నిలబెట్టుకోవాలి ఎకానమీని రివైవ్ చేయాలి అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ను నంబర్ వన్ చేయాలి నో ట్రెండింగ్ వీడియోల కోసం న్యూస్ ఎట్టిన్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి